Kalki twenty eight ninety eight A D super hit తర్వాత సీక్వెల్ పై భారీ అంచనాలు ఉన్నాయి. దీపికా పదుకొనే సుమతి పాత్రలో కీలకమైంది. ఇప్పుడు సీక్వెల్లో దీపికా తప్పుకున్నాక ఆమె స్థానంలో సాయి పల్లవిని పరిగణిస్తున్నారట. ఈ మ్యాటర్ గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. Kalki twenty eight ninety eight A D pan India block buster గా నిలిచింది. ఈసారి సీక్వెల్లో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లతో కలిసి సాయి పల్లవి సీక్వెల్లోకి రానున్నట్లు రుమార్లు వినిపిస్తున్నాయి. దీపికా పదుకొనే వృత్తిపరమైన కారణాలతో సుమతి పాత్ర నుంచి తప్పుకున్నారు. ఆమె స్థానంలో సాయి పల్లవిని ఫైనల్ చేస్తున్నారని బలమైన ఊహాగానాలు వస్తున్నాయి. సాయి పల్లవి ఈ పాత్రకు సరిపోతుందని యూనిట్ భావిస్తోంది. ప్రస్తుతం రామాయణంలో సీతగా నటిస్తున్న ఆమెకు ఇది మరో భారీ అవకాశం. అధికారిక ప్రకటన కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. ఈ కాంబినేషన్ అభిమానుల్లో భారీ అంచనాలు రేపుతోంది.
దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మరియా, అది రమ్మంట.
పవన్ కళ్యాణ్ తదుపరి ప్రాజెక్టుపై ఇప్పుడు హాట్ టాక్ నడుస్తోంది. యూవీ క్రియేషన్స్ బ్యానర్ తో భారీ సినిమా చేస్తున్నారని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఆయన లైనప్ ఖాళీగా ఉంది. ఈ టాక్ గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది. ఆ తర్వాత సురేందర్ రెడ్డితో ఒక ప్రాజెక్ట్ లాక్ అయింది. సుజిత్ తో ఓజీ టూ కూడా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఇక యూవీ క్రియేషన్స్ విషయానికి వస్తే వారు చిరంజీవితో విశ్వంభర చేస్తున్నారు. గతంలో రామ్ చరణ్ తో ప్లాన్ చేసిన సినిమా కుదరలేదు. ఇప్పుడు పవన్ తో కాంబినేషన్ గురించి టాక్ మొదలైంది. పవన్ డేట్స్ ఖాళీగా ఉండడంతో ఈ భారీ బ్యానర్ ప్రాజెక్టు వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. యూవీ క్రియేషన్స్ వారు ఎప్పుడు భారీ సినిమాలే చేస్తారు. దీంతో పవన్ తో కమిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని సమాచారం. మరి దీనిపై అధికారిక ప్రకటన ఎప్పుడొస్తుందో చూడాలి.
దేఖ్ లేంగే సాలా, చూసినాంలే చాలా.